sirihasini అమ్మవారు నవరాత్రులన్నీ అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా నాకు కూడా బద్ధకం వచ్చి అమ్మని కూడా తయారు చేయకుండా యాజ్ it ఈజ్గా చక్కగా కూర్చుని ఉన్న అమ్మవారికి మీకు చూపిస్తూ ఏం చేద్దాం అనుకుంటున్నామంటే ఇవాళ paramaanam అండి. అనుకోకుండా ఒకరోజులాగా మా ఇంట్లో మా అక్క చెల్లెళ్ళ నలుగురం కలవటం జరిగింది. నాకు కొంచెం ఇన్ఫెక్షన్స్ బాధపడుతున్నాయని వాళ్ళు నలుగురు నన్ను చూడడానికి వచ్చారు. ఆ సందర్భంగా అమ్మవారికి వాళ్ళ చేత paramaanam చేయించాను. మా అక్క చాలా సింపుల్గా నీట్గా 5 నిమిషాల్లో తయారు చేసేస్తుంది. అమ్మని వంకని ఏదో వంకతో మేము ముందుకు రావాలన్న ఉద్దేశంతో అమ్మని చూపిస్తూ నేను paramaanam చేసింది ఎలాగో కూడా మీకు చూపిద్దామని. అమ్మ చూసారా ఎంత మెరిసిపోతున్నారో. ఇదే సందర్భంలో అండి అమ్మ మెడలో ఉన్న సూత్రాలు చూసారా అండి. ఈ సూత్రాలు సుష్మ గారని యుఎస్ నుంచి ఆవిడ బంగారం పంపిస్తే చేయించడం జరిగింది. నవరాత్రుల్లో అమ్మవారి ఈ సంవత్సరం కొనుక్కున్న బంగారం అండి అది. నా మనసుకు ఆనందం అనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే సందర్భంగా ఇద్దరు ముగ్గురు అండి ఆస్ట్రేలియా నుంచి కూడా ఒకరు లాస్ట్ ఇయర్ డబ్బులు వేయటం జరిగింది నాకు. ఆ డబ్బులతో నేను అప్పటికప్పుడు పువ్వులు కొనేసిన అవి కూడా కొంచెం ఇందులో యాడ్ చేయటం జరిగింది. ఆస్ట్రేలియా మీ పేరమ్మ మర్చిపోయాను, కొంచెం మీరు ఒకసారి నాకు డబ్బులు వేశారు కదా, ఒకసారి వెనక్కి వచ్చి అమ్మ నేనే అని చెప్పి గుర్తు చేసినట్లయితే అమ్మవారి ప్రసాదం పంపించాలనుకుంటున్నానండి. ఇంకా రాజశ్యామల అమ్మవారిని ఇక్కడే ఉంచానండి. ఎందుకంటే నేను ఎక్కువ పూజలు చేస్తూ చేస్తూ సర్దుకోవడం ఎక్కువైపోయి పని ఎక్కువైపోయిన సందర్భంగా అమ్మని ఎలా వదిలేసాను అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా కూర్చున్నారో ఆ అమ్మ దివ్యమంగళ తేజమయ స్వరూపం అంతా చూడండి. అమ్మ పువ్వులు కూడా తెప్పించలేదండి ఇప్పుడైతే. సో ఎంత చక్కగా కూర్చున్నారో చూడండి. మన ఇంట్లో sirihasini నిలయంలో మేమంతా ఉన్నామని అనాలి. ఏమైనప్పటికీ అమ్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని ఆ అమ్మని వేడుకుంటూనే ముఖ్యంగా మీ radhammaను అభిమానించే వాళ్ళందరికీ నా సిరుల తల్లి ఆశీస్సులు తప్పనిసరిగా ఉంటాయి అని తెలియచేస్తూ పరమాన్నంలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి. Radhamma ఛానల్, మీ radhamma ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ఈరోజు సరదాగా చెల్లి దగ్గరికి వచ్చాను. అయితే వచ్చినప్పుడు అమ్మవారికి ఏదో ఒక ప్రసాదం సరదాగా చేసి పెడతా ఉంటాము. అలాగే ఈరోజు కొంచెం paramaanam అని palathalikalu చేయమంది చెల్లి, అది చేస్తున్నాను. సరదాగా చెల్లి వీడియో తీసుకుంటానంటే మీకు కూడా చూపిస్తున్నాను. ఇవి చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. అయితే paramaanam చేసినప్పుడు ఎప్పుడు కూడా మనం రైసు నేనైతే కొలతలేం పెట్టుకోను, ఉజ్జాయింపుగా వేసేస్తాను. కానీ మామూలుగా చెప్తున్నాను. ఒక గ్లాసు రైస్‌ని ఒక అర గ్లాసు సగ్గుబియ్యం, ఇంకా తక్కువ వేసుకున్నా పర్లేదు. సగ్గుబియ్యం పెద్దవైతే బావుంటుంది. చిన్నవైనా కూడా పర్లేదు. మనకి ఏవి అవైలబిలిటీ ఉంటే అవి వేసుకోవచ్చు. అయితే రైస్ ఒక 3 అవర్స్ ముందుగా నానబెట్టుకుంటే మనకి పాలల్లో తొందరగా కుక్ అయిపోతాయి. అందుకని నానబెట్టుకొని మనం ఉడికించుకుంటే బావుంటుంది. అయితే ఈ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక పావు గ్లాస్‌కి కొంచెం ఎక్కువ సగ్గుబియ్యం తీసుకున్నానండి. దానికి ఒక 1 గ్లాసు వాటర్ పోసాను. 3 గ్లాసెస్ మిల్క్ కూడా యాడ్ చేసి ముందుగా దాన్ని ఉడికిస్తున్నాను. అయితే రైస్ ఉడికిన తర్వాతే కదా మనం సగ్గుబియ్యం వేసుకుంటాము. ముందు రైస్‌ని ఉడికిస్తున్నానండి. ఇవి పాల తారీఖులకి పెట్టానండి. అయితే పాల తారీఖులు మనం పాలతోటే చేస్తాము. అలాగే పిండిని ఉడికించినప్పుడు కూడా కొంచెం పాలు యాడ్ చేసుకుంటే బావుంటుంది. పాలతో పాటు కొద్దిగా చిన్న బెల్లం వేసుకొని అలాగే నెయ్యి కూడా వేసుకుంటే మనం చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. అయితే ఒక గ్లాసు వాటర్ పోసి హాఫ్ గ్లాసు మిల్క్ వేస్తే సరిపోతుంది పిండి ఉడికించుకోవడానికి. నేను అలాగే వేసి మరిగిస్తున్నానండి ఇవి.
ఇంత గందరగోళంలో ఎవరైనా అసలు వంటగది ఇలా ఉంచుకుంటారా? ఉంచుకుంటానండి. radhamma, మీ radhamma ఉంచుకుంటది. చూసారా ఎంత దారుణంగా ఉందో మన ఇల్లు. ఎన్ని మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం అండి. అమ్మని చూసుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు. అమ్మని తయారు చేసుకుంటానా, ఇందులో గిఫ్ట్ చూపిద్దామనేసి వచ్చాను. నేను ఎక్కువ డిపెండ్ అవుతానండి వర్కర్స్ మీద. ఇదిగో అమ్మ అక్క ఇక్కడ ఏదో చేస్తున్నారు, ఇదిగో నెయ్యి ఇక్కడ పెట్టాను.
నెయ్యి ఏది? ఇందులో కొంచెంగా బెల్లం వేస్తున్నానండి పాలల్లో, మరిగే పాలల్లో.
ఒకే టైంలో పాలు తాలికలు, తాలికలా తారికలా సరిగ్గా
కొంచెం ఏమో ఆరిది అని కొంతమంది అంటారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుచుకుంటారు. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి.
మామూలుగా అయితే గల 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 మాట్లాడతాము. వీడియో ముందుకు వచ్చేసరికండి వచ్చిన మాట కూడా మర్చిపోతా ఉంటాం అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండాలి అది.
ఇందులోనే ఒక గ్లాసు వరిపిండి వేస్తున్నానండి. అది మనం ఎలా ఇంట్లో చేసుకున్నదన్నా పర్లేదు, బయటదన్నా పర్లేదు. అంటే నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను, అందుకే 2 గ్లాసెస్ వేస్తున్నాను పిండి.
ఇది మనం నెయ్యి వేయడం వల్ల చాలా స్మూత్‌గా చక్కగా వస్తుంది పిండి.
అయిపోయినాయా పాలు?
సరిపోయింది.
అంతే అయిపోయింది, 2 నిమిషాలు అయిపోయిందా?
అంతే.
అమ్మవారి వరకు చేస్తున్న prasadam. నేను యాక్చువల్గా కిచెన్ టూర్ చేసినప్పుడు నీట్గా సర్దిపెట్టి చేయాలని, ఇలా వంటలు చేసినప్పుడు అది నీట్గా ఉంచాలని అనుకున్నా అవ్వదండి. ముందొకటి వెనకొకటి మనకు అవ్వదు, ఇలాగే ఉంటుంది మా ఇల్లు. ఇందులో పాలల్లో ఉడికిస్తున్న బియ్యం హాఫ్ బాయిల్డ్ అయినాయండి.
ఇందులో సగ్గుబియ్యం వేసేస్తున్నానండి. ఇంకా కొంచెం పాలు పడతాయి. అంటే మనకి రైస్ ఉడకడాన్ని బట్టి కొంచెం రైస్ ఒక్కొక్క రైస్ తేడాగా ఉంటుంది కాబట్టి ఇంకా పాలు కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు మనకి సరిపోలేదనిపిస్తే.
కాసేపు మూత పెట్టేసి ఉంచేసిందండి. పిండి తయారైపోయిన తర్వాత ఇదన్నమాట దీని పొజిషన్. పరమాన్నంలో బెల్లం వేయటం, నెయ్యి వేయటం ఇవన్నీ ఒకేసారి 2 పిండి వంటలు చేయటం వల్ల నేను సరిగా మేనేజ్ చేయలేకపోయాను. కానీ చూస్తే అర్థమైపోతుందిలే అని వీడియో రిలీజ్ చేసేస్తున్నాం. అదే టైంలో ఇంకొక పక్క చేస్తున్న తారీఖుల్లో కూడా పిండి వేయటం తీయలేకపోయానండి. ఏమైనప్పటికీ అవన్నీ రెగ్యులర్గా అందరూ చేసుకునేవైనా మా ఇంట్లో చేసే విధానం సరదాగా చూపించానులే అనుకుని ఆ చిన్న చిన్న తప్పులన్నీ అడ్జస్ట్ చేసేసుకుంటారని భావిస్తూ ఈ వీడియో మాత్రం మీ ముందుకి తీసుకొచ్చేస్తున్నానండి. radhamma ఇంట్లో చిన్నమ్మ సందడి. చెప్పు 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 చెప్పు.
radhamma ఇంట్లో చిన్నమ్మ సందడి. ఇది గ్లాస్‌కి 3 గ్లాసులు పాలు పోస్తున్నానండి కొలత.
మొత్తం పాలే వేసుకోవాలండి, వాటర్తో అంత బాగుంది. దీనికి పాల తారీఖులకి పాలు మరిగించడానికి తీసానండి. ఇది గ్లాసు పిండికి మనకి వరిపిండికి 3 గ్లాసులు పాలు పోసుకోవాలి. ఇవి బాగా మరగాలండి. మరిగేటప్పుడు మనం చేసినవి తాలికలు ఇందులో వేయాలి. దానికి ముందు బాగా మరిగిన తర్వాత కొంచెం సగం మరిగిన తర్వాత సగ్గుబియ్యం కూడా కొద్దిగా వేస్తానండి. పాలు కొంచెం మరిగించిన తర్వాత అప్పుడు వేస్తాను. బెల్లం ముందు పాకం పట్టేస్తాను. పాకం అక్కర్లేదు, కొంచెం కరిగించుకుంటే సరిపోతుంది. కొద్దిగా నీళ్ళు కూడా పోస్తాను.
హాసినికి వంట చేస్తూ వెండి బిందె పెట్టకపోతే ఎలాగాని పూజల్లోంచి ఒక బిందె తెచ్చేసి ఇక్కడ సర్దేశానండి. హాసిని పేరు చెప్పి మనం వాడేసుకుంటున్నాం అన్నమాట.
ఇవి మరుగుతున్నాయండి. దీంట్లో సగ్గుబియ్యం వేస్తున్నాను. ఇవి సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత మనం తాలికలు ఇందులో వేసేసుకోవచ్చు. పాకం అక్కర్లేదండి, కొంచెం బెల్లం కరిగితే సరిపోతుంది. డైరెక్ట్ వేయకుండా పాకంలా పోస్తే తాలికల్లో పాలు విరిగిపోకుండా ఉంటాయి.
Equal distribution. ఈ పాలల్లో సగ్గుబియ్యం వేసి ఉడికిస్తుంది. ఇది పక్కన పాకం పెట్టుకున్న బెల్లంది కొలతలు తనైతే అప్రాక్సిమేట్ గా వేసేస్తున్నారు అక్క. మనకైతే ఒక గ్లాసు బియ్యం పిండికి
గ్లాసున్నర బెల్లం వేసుకోవచ్చు.
గ్లాసున్నర బెల్లం వేసుకోవచ్చు.
అంటే స్వీట్ని బట్టి మనం
పాలు 4 గ్లాసులు వేసుకోవాలి.
3.5 అయినా సరిపోతాయి మనకి నచ్చినట్టు. సగ్గుబియ్యం ఇంకా ఉడకలేదు, ఇంకొంచెం ఉడకాలి.
ఉడికిన తర్వాత తాలికలు అందులో వేసేస్తావా?
అన్నీ ఒకసారే వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
ఎందుకని
అన్నీ ఒకసారి అయితే కలిసిపోయినట్టు అయిపోతాయి. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం వేసుకుని అలా ఒక 3 టైమ్స్ వేసుకుంటే బాగుంటాయి. బెల్లం ఇలా కరిగిపోతే సరిపోతుంది.
బెల్లం రెడీ తాలికలకి. మేము తాలికలు అంటామండి, ఈ మధ్య ఎక్కడ విన్నాను తాలికలని. ఏది కరెక్టో తెలియక రెండు వాడేస్తున్నాను, అదొకటి ఇదొకటి. ఆరిది కదా.
సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. ఇవి ముందు కొద్దిగా వేస్తున్నాను, అన్నీ ఒకసారి వేయకూడదు.
ఇవి వేసిన తర్వాత మటుకు మనం స్పూన్ పెట్టకుండా అలా ఉడకనివ్వాలి, కదపకూడదు ఎక్కువ. ఇవి కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ వేస్తాం. ఇవి ఎక్కువ కలిపేస్తే విరిగిపోతాయి కదండి, అందుకని లైట్గా. ఇవి ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం వరిపిండి వాటర్లో పోసి ఇందులో వేస్తే అవి చిక్కదనం వస్తాయండి. దీన్ని స్పూన్తో కలిపి కంటే ఇలా అంటేనే మనకి విరిగిపోకుండా ఉంటాయి.
వేడి మీదండి ఇత్తడి గిన్నెల ఉపయోగం ఏంటంటే కొంచెం ముందుగా ఆఫ్ చేసుకున్నా కూడా ఆ గిన్నె మీద వేడి ఉంటుంది కదా, దాంతో మనకి ఉక్కిపోయి ఇంకొంచెం మంచి టేస్ట్ వస్తున్నాయి. అందుకని దేవుడి ప్రసాదాలు చేసే వాళ్ళు ఎవరికైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇత్తడి గిన్నెలకి ఇచ్చినట్లయితే మనకి అవి ఇంట్లో రెగ్యులర్గా వాడిన కూరలకి వాడకుండానే ఉంటాము. ప్రసాదాల కోసం ప్రత్యేకంగానే ఉంటాయి, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. సో నేనైతే సజెస్ట్ చేస్తాను ఇత్తడి గిన్నెలకి. అసలు కాదంటే నేను వాడి వాడి ఎక్కువ వాడటం వల్ల లోపల కొంచెం డ్రై అయిపోతుంది, దానివల్ల మనకి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. కేవలం మనకి వెంటనే వెంటనే తీసేస్తూ ఉండాల్సి వస్తుందండి. యాలకుల పొడి వేస్తున్నారు.
కలపకూడదు, కొంతసేపు అలా ఉంచేస్తాను.
మూత పెట్టేసి ఉంచేస్తాం. ఎక్కువ కలపకుండా లైట్‌గా బెల్లం కొంచెం కలిసేలాగా.
ఓ సూపరు, గిన్నెలో వేసి ఇచ్చేయి.
అమ్మకా?
అమ్మకి తీసేయండి. గుమగుమలాడే palathalikalu మా చిన్ని అక్క చేస్తేనే తినాలి.
రెడీ.
రెడీ రెడీ, పట్టుకో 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 బేబీ. నువ్వు గిన్నె, నువ్వు కప్పు, అదొక కప్పు, రెండు పట్టుకోండి రా.
ఒకే టైంలో 2 ప్రసాదాలు రెడీ.
అమ్మవారికి, sirihasini అమ్మవారికి మా చేతులతో.
రెడీ.
Thank you, thank you, thank you so much.
అమ్మవారికి మేము చేసిన ప్రసాదాలు, అలాగే అక్క తెచ్చిన ఫ్రూట్స్.
ఈ రోజు సిరిల్ తల్లికి బోల్డ్ పళ్ళు, బోల్డ్ స్వీట్లు radhamma కంటే ఎక్కువ చక్కగా.
sirihasini అమ్మవారికి.
అందరికీ చాలా డౌట్ వస్తుంది కదా, ఇలా అందరికీ చూపించేసిన prasadam ఆ వీడియోలు అమ్మవారికి ఎలా పెడతారు అని. కాదండి, ఇది మీ ముందుకొచ్చే టైంకి మా అమ్ములు తినేయటం, మా అమ్ములు కరిగిపోవడం, నేను ఇంకో రోజుకి వచ్చేయడం, 2 రోజులు గడిచిపోవడము ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి దానికి తోడు శ్రీ విద్యోపాసకులకి ఎవరికైనా సరే అమ్మిచ్చిన అదృష్టం ఏంటంటే వాళ్ళ నోటితో చెప్పే మంత్రంతోటే ఆ ఆహార పదార్థాల యొక్క ఏమైనా దోషాలు ఉంటే పోతాయి. కాబట్టి ఏమీ అనుమానం పడకుండా చక్కగా నేర్చుకుంటారు. తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సరదాగా చూసి ఎంజాయ్ చేస్తారన్న ఉద్దేశంతో మాత్రమే ఈ రోజు sirihasini అమ్మవారికి వండిన ప్రసాదాలు మీకు అందరికీ చూపించడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరి ఒపీనియన్స్ తెలియచేయండి మీ కామెంట్స్ రూపంలో అని తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.